కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని ఆ పార్టీకి సంబంధించిన నేతలైతే చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటాయా ఏమైతే అనేది మనం కూడా చూద్దాం. ఇక లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్న పార్టీలు అంటూ కూడా చూడొచ్చు. లోక్సభ ఎన్నికలలో గెలవకపోతే పార్టీ మనుగడకే ప్రశ్నార్థకం అవుతుందని brs అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr భావిస్తున్నారు. తెలంగాణ నుంచే బీజేపీ ప్రచారం. ఇక లోక్సభ ఎన్నికల ప్రచారానికి బీజేపీ నుంచే మొదలు. అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధించిన కాంగ్రెస్ అదే ఊపును లోక్సభ ఎన్నికలలోనూ కొనసాగించాలని ప్రయత్నిస్తుంది. లోక్సభ ఎన్నికల సమరానికి తెలంగాణలో అధికార కాంగ్రెస్తో పాటు బీజేపీ, brs సమాయత్తం అవుతున్నది. ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ వస్తుందన్న ప్రచారం జరుగుతుండడంతో మూడు పార్టీలు సమరానికి సమాయత్తం అవుతున్నాయి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది అంటే లోక్సభ ఎన్నికలకు సమాయత్తం అవుతుంది. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డగా ప్రశ్నించే వ్యక్తిగా జర్నలిస్ట్ రంజిత్ అనే వ్యక్తి ఉన్నాడు. సో తన గొంతుకను మూగబోవాలంటే తనను అరెస్టు చేయాలి, అక్రమ కేసులు పెట్టి లోపటేయాలి. సో దీంట్లో భాగంగా మన మీద అక్రమ కేసులు బనాయించి మనల్ని లోపలేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి స్వయాన నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళ శల్య మాటలు నమ్మి పూర్తి స్థాయిలో ఓకే అన్నాడు, మనల్ని ఎప్పుడైనా అరెస్టు చేయొచ్చు. ఎందుకు అంటే లోక్సభ పార్లమెంట్ ఎన్నికలలో మనకు జరిగిన అన్యాయాన్ని, అక్రమాన్ని వివరించే ప్రయత్నం రంజిత్ చేస్తాడు కాబట్టి అట్లా చేయకుండా ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు brs పార్టీకి అస్త్రశస్త్రాలను సిద్ధం చేస్తున్నది. ఆ పార్టీ చేసినా చేయకపోయినా లేకపోతే ఏది జరిగినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. తెలంగాణ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చేతులలోకి వెళ్ళిపోయింది. పేరుకు మాత్రమే మన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆ మాట కూడా ఎక్కడ ఆచరణకు నోచుకోలేదు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నామంటే దానికి ఉదాహరణ టీఎస్పీఎస్సిలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తిని ఏ విధంగా సభ్యుడిగా నియమించారు అనేదే పెద్ద ప్రశ్నగా మారిపోయిన అంశం కనబడుతుంది. సో పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ఆ సిద్ధమవుతున్న పార్టీలందరికీ సంబంధించి ఇప్పుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి brs పార్టీ మాత్రం తన యొక్క పదునైన వ్యూహాలను అమలు చేయకపోతే తన యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది వాస్తవం. ఇక తెలంగాణ